హలే లుయా ప్రైస్తడే విడివ అందరు క్షేమముగా ఉన్నారండి గృహములకు చేరుకుని ఉన్నారా దేవాది దేవునికి వంతనాల సుతులు స్తోత్రంలో చెల్లిద్దాం ఈ రోజుల్లో చాలామందికి నిద్ర కరువు అవుతుందండి ప్రశాంతంగా నిద్రపోలేక బాధపడుచున్న వారు ఎందరో ఉన్నారు రకరకాలైనటువంటి చింతలు వారి మీద వేసుకొని అందుకే ప్రభు అంటున్నారు కదా మీ చింత యావత్తు నా మీద వేయండి నేను మీకు విశ్రాంతిని కలగజేసేదనని తన ప్రియులు నిద్రను ఆయన వారికి ఇచ్చుచున్నాడట ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి తనకు సాటి సహాయమైన అవ్వను ద్రేవుడు సృష్టించి ఆయనకి ఇచ్చి ఉన్నారు అబ్రహాముకు గాఢ నిద్ర కలగజేసి తన సంతతి అంతటికీ వాగ్దాన దేశమును ఆయన ఇచ్చి ఉన్నారు దావీదు గారు అంటారు కదా యహోవా నీవే నా కొండ కోట ఆశ్రయ దుర్గము కనుక నేను పండుకొని నిద్రపోయి లేచెదను అని మనమందరం కూడా ఈరోజు ప్రశాంతముగా నిద్రపోవాలంటే మరి ఒక రోజులో మేల్కొని ఉత్సాహంగా పనులు చేసుకోవాలంటే దేవాది దేవుని సన్నిధిన ఆయన పాదాల దగ్గర మన చింతలన్నీ కూడా ఆయన దగ్గర వదిలివేద్దాం కళ్ళు మూసుకోండి ప్రార్థనలో ఏకీభవించండి కృతజ్ఞతతో స్తోత్రము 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 మహోన్నతడా మహాగణుడ మమ్మల్ని మిక్కిలి ప్రేమించు మా మా ప్రియాపరకొప్పు తండ్రి మీకు వందనాల స్థుతులు స్తోత్రములు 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 తండ్రి మాకు ఇమ్మానేవై తండ్రి మా ఇద్దరుకు వచ్చినాం మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్న దేవుడము ఈరోజు నాయన మేమంతా కూడా లెక్కలో ఉండి నిన్ను స్తుతించుటకు నిన్ను గనపరచుటకు ఇటు భాగ్యం ఇచ్చిన్నావంటే అంటే అది ఏమాత్రము ఏమాత్రము మా యొక్క గొప్పతనం కాదు మా యొక్క క్రియల ఫలము కాదు కానీ నైనా కేవలము నీ ఉచితమైన కృపయే ప్రవ్వ అందుకే నైనా కృతజ్ఞతతో నీ సన్నిధిని మోకరిల్లుతున్నాను ప్రవ్వా అంటూ ప్రవ్వ వారి వారి చింతలన్నింటినీ తన్ని విడిచిపెట్టి మీ సన్నిధిని మోకరిలిన ప్రతి బిడ్డను అయ్యా పేరు పేరున పేరు పేరున మీ పాద సన్నిధులు అయ్యా ఎత్తి పట్టుచున్నానయ్యా సహాయం చేయండి సహాయం చేయండి తండ్రి నాయన పగలి ఎండ అబ్బాయినను నీకు తగలదు రాత్రి వెన్నలది అబ్బాయినో నీకు తగలదు ఏ అపాయము రాకుండా యహోవ నిన్ను కాపాడును ఆయన నీ ప్రాణం కాపాడును ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలేదు యహోవ నిన్ను కాపాడును అని వాగ్దానం ప్రకారం ప్రభా ఇంతమంది తనని బిడ్డలో బయటికి వెళ్ళుండగా వచ్చుండగానే ఆయన ప్రతి విషయాల్లో తోడుగాను నడిపిస్తూ ఈ దినం కాచి కాపాడి మీ దూతల ప్రజెన్స్ మాకు దయచేసి సజీవు లేఖలో ఉంచిన దేవ నీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రమయ్యా మరి తండ్రి ఈ యొక్క దినమును చూడలేక ఎంతో మంది గతించి పోయినారు ప్రభా ప్రభువునందు నిద్రించిన వారు ధన్యులని ప్రభ అటు విశ్వాసము వారి కుటుంబాలకు దయచే నిరీక్షణను దయచేయండి ప్రభా వారు వదిలివేసినటువంటి తండ్రి ఇంట్లో కాలిని ప్రభా మీ యొక్క ప్రేమతో తండ్రి నింపండి ప్రభు వారిని ఆదరించండి వరుశుద్ర తల్లిదండ్రులను దీవించండి వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆదరణ దయచేయండి ప్రభ ఆరోగ్యములను దయ ఇచ్చేయండి తండ్రి స్నేహితులను దీవించండి వారి గృహాలను వారి యొక్క కుటుంబాలను దీవించండి వారిలో ఎవరికైనా తండ్రి ఏసయ్య అప్పులు బాధలు నీడలో కొట్టివేయండి తండ్రి వారి యొక్క గృహాలకు తండ్రి శాంతి సమాధానం దాయిచ్చేయండి బంధుమిత్రాదులందరినీ దీవించండి ప్రవ్వ అయా నా స్నేహితులను అలాగే నా మీద ఎవరైతే శత్రువులుగా ఉన్నారో ప్రభ పగ ఉంచి ఉన్నారో నేనంటే గిట్టని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రవ్వ నాతో పైకి మంచిగా ఉంటూనే లోపల ద్వేషించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వారందరిని బట్టి కూడా ప్రవ్వ ఏసయ్య బాధ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రవ్వ సహాయం చేయండి తండ్రి ఏసయ్య వారి మనసులో ఉన్న ద్వేషాన్ని తీసివేయండి ప్రభావ వారిని ఇంకా నేను క్షమించలేకపోతున్నానేమో నా యొక్క హృదయంలో వారి మీద ఇంకా అసహ్యము ద్వేషం ఉన్నదేమో దయచేసి దాన్ని తీసివేయండి ప్రభావ వారి కుటుంబాలు బాగుండటకు తండ్రి వేసాయి వారి దేశ వారి యొక్క హృదయంలోనే ద్వేషాన్ని కూడా తీసివేయండి తండ్రి అయానికి స్తోత్రము స్తోత్రము స్తోత్రం ప్రవ తోబుట్టుమును దీవించండి వారి కుటుంబాలను వారి బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి తండ్రి అయా ఎంతమంది అయితే ప్రభా అప్పులతో తండ్రి నీ సన్నిధిలో ప్రభా మోకరిల్లి మొరపెట్టుచున్నారో వేదన చెందుతున్నారు ఈ అప్పులు ఏ విధంగా వెళ్ళాలి ఈ అప్పులతో ఏదాన్ని కూడా నేను సంతోషంగా పాలు పంచుకోలేకపోతున్నాను ఎవరు ఏ టైంలో ఇంటి దగ్గరకు వస్తే అవమానకరమైన మాటలు మాట్లాడతారో అని తెలియక ఎంతగానో నిట్టూర్పులు విడుస్తూ బాధపడుతూ ప్రభు వేదన చెందుతున్న బిడలను దయచేసి దయచేసి ప్రభు వారిని క్షమించండి నాయన వారి అప్పులన్నీ తండ్రి తీరడానికి తండ్రి కొట్టివేయడానికి కావలసిన సామర్థ్యం దయచేయండి ప్రభు మీ పరలోకపు ధననిధిని తెలిసి ప్రభు ఆ విస్తారమైన దీవెనలు వారికి కుమ్మరించండి వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి ముప్పదంతలుగాను అరవదంతలుగా నూరంతలుగాను తండ్రి వారి చేతి కష్టాజీతం విస్తరించుతూ అప్పులన్నీ కొట్టివేయబడి మిగులును సమృద్ధిని దాయిచ్చేయండి ఎవరైతే ప్రభు కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో అన్యాయముగా అన్యాయపు నిందారోపణలు ఎదుర్కొంటూ బాధపడుచున్నారో కృంగిపోయినారో కృషించిపో అయా వారి పక్షంలో వ్యాధ్యమాడు దేవుడు నీవేనాయన వారి పక్షముగా వ్యాధ్యమాడి ప్రభు వారికి న్యాయమును తీర్చండి న్యాయాధిపతి సహాయం చేసి విడిపించండి అయ్యా ఎంతమంది అయితే చేతబడి శక్తులతో బ్లాక్ మ్యాజిక్తో బాధపడుతున్నారో ప్రభా కృంగిపోచున్నారు అనారోగ్య పాలైనారు మంచాన పడి ఉన్నారో ప్రభా అటువంటి వారు ప్రభా మరి ప్రార్థనా వసలతలు అడుగుతున్నారు ప్రభా ఐసయ్య దయచేసి వారిని విడిపించండి ప్రభా ఏ పని కలిసి రాకూడదని వారు నాశనం అయిపోవాలని చేసినటువంటి తండ్రి ఆ యొక్క క్రియలు మీ నామంలో నశించునుగాక వారికి విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభా వారి కట్లనని తెంపివేయండి తండ్రి సంపూర్ణ స్వస్థ చిత్తలై ప్రభు ఆశ్చర్యంగా అందరి మధ్య ఆరోగ్యముతో తిరుగుటకు నీ సాక్షులుగా నేను చావను సజీవుడన యహో క్రియలు వివరిస్తాను నా దేవుని నేను మహిమపరుస్తానని ప్రభు సమాజంలో నీ సాక్షులుగా వారు తిరుగుతిరుగాక పరిశుద్ధుడ ఎవరెవరైతే అనారోగ్యముతో జ్వరములతో బీపీ షుగర్లతో కిడ్నీ వ్యాధులతో స్ట్రెస్తో లోన్లీనెస్తో డిప్రెషన్తో ఉండి సూసైడల్ థాట్స్తో ప్రభా పడ్డబడి ముట్టివేబడి ప్రభు వారు బంధింపబడిన స్థితిలో ఉన్న వారందరికీ విడుదలను ప్రకటించండి ప్రభావ శక్తిగల నామంలో వారికి దయచేయండి రాఫావై విడుదలంతా ఇచ్చేయండి తండ్రి వారిని ఆదరించండి ప్రభా వారి కట్లన్నింటిని తెంపండి తండ్రి అది శారీరక బలహీనత అయినా మానసిక బలహీనత అయినా మీ నామంలో సంపూర్ణ స్వస్థత మీ గాయపడిన హస్తముల ద్వారా స్వస్థత ప్రకటించండి ప్రభువ మీరు మాట మాస్త్రము సెలవిస్తే చాలా జరిగిపోతుంది మీరు సెలవియండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారికి అందరికీ క్షేమము దయచేసి క్షేమంగా వారి గమ్యస్థానాలు చేర్చండి తండ్రి ప్రభా ఒక బిడ్డ ప్రార్థన సహాయం అడిగింది తండ్రి చిన్న బిడ్డ అంటాను ఆయన భర్తకు భార్యకు బిడ్డలకు హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది మాకు బ్రతకడానికి ఏమాత్రము హోప్ లేదు దయచేసి ప్రార్థన చేయండి సిస్టర్ అడిగినారు ప్రభా ఎంతగానో ఎంతగానో బాధ అనిపించింది ప్రభావ వారికి తెలిసి చేశారో తెలియక చేశారో నాకైతే తెలియదు కానీ నేను సమస్తం ఎరిగిన దేవుడవ ప్రభ మరొక్క అవకాశం వారికి దయచేయండి తండ్రి దయచేయండి మారు మనసు పొంది ప్రభాయసయ్య నీ కృపలో వాళ్ళు బ్రతుకుటకు మరి ఒక్కసారి వారికి అవకాశం ఇచ్చి నడిపించండి ప్రభు తండ్రి అవనస్తులను దీవించండి తండ్రి ఆశీర్వదించండి ప్రభా ఎవరెవరైతే ప్రభాయసయ్య మరి వారి యొక్క జీవితాల్లో ప్రభా స్థిరపడాలనుకుంటున్నారు స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు వారికి మంచి ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభు మంచి జాబ్స్ దయచేయండి ప్రభు ఆత్మీయంగాను ప్రభుత్వ స్పిరిచువల్ గా వాళ్ళు మీలో ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి మంచి కుటుంబముగా వారిని సన్నిధి ఉండటకు సహాయం చేయండి ప్రభు అయా ఎంతమంది ఎవరి వస్తలేదో ప్రభా మీ సన్నిధి రాక ఇంకా లోకంలో నివసిస్తూ రక్షణ లేక ప్రభా అనేకమైనటువంటి లోకపు అలవాట్లతో తల్లిదండ్రులకు మాట వినకుండా మత్తు పదార్థాలకు వ్యర్థాలకు బానిసలవుతూ ప్రభావ వారికి ఇచ్చిన జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా అయ్యా సహాయం చేయండి ప్రభ వారిని యొక్క శరీర కార్యముల నుంచి కంప్లీట్గా విడుదల చేయండి ప్రభ వారి తల్లిదండ్రుల మాట వింటూ నీ ఎందుకు భయభక్తులు కర మంచి బిడ్డలుగా తల్లిదండ్రులకు సంతోష కారణం అవటకు సహాయం చేయండి తండ్రి చిన్న బిడ్డలను తండ్రి అవన్న బిడ్డలను చదువుకున్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి ఆయురలు దయించేయండి విద్య ఎందు బుద్ధి ఎందు జ్ఞానమందును వర్ధుడకు భాగ్యం దయచేయండి ఏ ఏ సబ్జెక్ట్లు అయితే వీక్ గా ఉన్నారో ప్రభా ఆ సబ్జెక్టులో తండ్రి మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి సమస్త జ్ఞానమునకు సర్వ సంపదలకు గుప్తనిదైన నీవే ప్రభా వారెందు చూపుమని వేడుకుంటున్నాను తండ్రి మా దేశంలో రాష్ట్రంలో గ్రామములు దీవించండి రైతులను దీవించండి వారి పంటలను దీవించండి తండ్రి తండ్రి ఆర్థిక స్థితిలో ఉన్న వారికి తండ్రి ఈ పండుగ సీజన్లో తండ్రి వారికి అదనంగా ఎటువంటి అప్పులు కాకుండా ప్రభా మీరే సంతోషకరమైన పండుగ చేసుకుంటూ కావలసినటువంటి అన్ని సహాయాలను దయచేయండి ప్రవ్వ మోయబడిన గర్భములను తెరవండి ప్రభా స్వాస్థముతోనూ బహుమానంతోను వారి ఒడిని నింపి నా దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడని ప్రభా నీకు సాక్షిగా బిడలు పెంచు భాగ్యమును ధన్యతను వారికి దయచేయండి తండ్రి ఇదిగో ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావులు ఉంచి వేకునే లేచి నిశ్చతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దాయిచ్చేయమని మరి యొక్క మంచి రోజును ఉత్తేజకరమైనటువంటి రోజును మరింత ఉత్సాహంతో ధైర్యంతో మొదలుపెట్టి కృపణ దాయిచ్చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మెన్ గా హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్